ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య పుటేశయానం బలం ముకుందం మనసా స్మరామి. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యంగా ఏ ఏ రాశుల వారు ఏ ఏ రంగులు ధరించాలి, ఏ ఏ నెంబర్స్ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటాయి. ఏంటంటే రత్నాలు ధరించేవారు పూర్వకాలంలో రత్నాలు వస్త్రాలు కూడా ఆయా రోజుల్లో ఆయా వస్త్రాలు ధరించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుందని, అదేవిధంగా ఆ రాశుల వారికి ఆ యొక్క రంగులు ఎక్కువగా ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ రంగులు ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి. రెండోది, అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి. అంటే కలర్స్ ఎప్పుడు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి. తద్వారా మనం చేసే పనులు తప్పనిసరిగా విజయవంతం అవుతాయి. అదే అనుకోనటువంటి కలర్స్ మనం ధరిస్తే, వ్యతిరేకమైన కలర్స్ ధరిస్తే మన ఆలోచనలు వ్యతిరేకమైన భావాలతో ఉండడం ద్వారా మనం విజయాన్ని పొందలేకపోతాం. అందుచేత మన మన రాశికి ఏ కలర్ సూట్ అవుతుంది, ఏ కలర్ మనం వేసుకెళ్ళినట్లయితే మనం విజయాన్ని పొందుతాం, మనం తరచూ ఏ దేవాలయానికి వెడితే మంచిది, ఏ నెంబర్స్ ఎక్కువగా వాడితే మంచిది, మన రాశికి ఏది సూటబుల్లో అది మనం చేసినట్లయితే విజయం తప్పనిసరిగా మనం చేతికి అందిపుచ్చుకుంటామని తెలియజేస్తూ మన మన రాశి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు ధరించవలసినటువంటి వస్త్రాలు ఎరుపు. ఎరుపు చాలా మంచిదండి వీరికి. ఎరుపు తర్వాత తెలుపు, గోల్డ్ కలర్ చాలా మంచిది. ఈ వృశ్చిక రాశి వారు ఈ రకమైనటువంటి వస్త్రాలను ధరించాలట. నెంబర్లు 1, 1 చాలా మంచిది, 2, తర్వాత 4, 9. ఈ 9 సంఖ్య వీరు విజయాన్ని తప్పనిసరిగా పొందగలుగుతారు. అంటే మనం ఇచ్చినటువంటి రంగులు వస్త్రాలను ధరించడం, ఈ నెంబర్స్ టోటల్ సంఖ్య వచ్చేటట్లుగా చూడడం చాలా మంచిది. దీంట్లో ఆయా లగ్నాలను బట్టి ఆయా రాశుల వారు వేరే వేరే కలర్స్ అడిగినా ఈ రాశి వారికి తప్పకుండా యోగించేటువంటి కలరు మరి వృశ్చిక రాశి వారికి అధిపతి ఎవడయా అంటే కుజుడు. కుజుడికి అధిపతి మరి ఏ వస్త్రమయ్యా అంటే ఎరుపు వస్త్రం. అంచేత ఎర్రని వస్త్రం వీరి విజయానికి సంకేతం.
ఎరుపు ధరించడం ద్వారా తప్పకుండా విజయాన్ని పొందగలుగుతారు. వివాహాది విషయాలు ముఖ్యులను కలిసేటప్పుడు, మీ యొక్క అభిప్రాయాలు తెలియజేసేటప్పుడు, పెద్దలను కలిసేటప్పుడు మనం చెప్పిన వస్త్రాలను ధరించాలి. ఎరుపు, తెలుపు, గోల్డ్ కలర్ వస్త్రాలను ధరించండి, విజయం మీరు పొందగలుగుతారు. 1, 2, 4, 7, 9 సంఖ్యలు ధరించండి, మరి ఇంకా చాలా బాగుంటుంది. సుబ్రహ్మణ్య స్వామిని వదలకండి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. అంగారక స్తోత్రాన్ని చదువుతూ ఉండండి. ఎక్కువగా పసుపు కుంకాలని దానం చేస్తూ ఉండండి. అమ్మవారికి ఇస్తూ ఉండండి. ఎరుపు ఎక్కువ ఎంత బాగా మీరు వినియోగిస్తే అంత సద్వినియోగమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన ద్వారా భూమి సంబంధమైనటువంటి అనుకూలమైన ఫలితాలు తప్పనిసరిగా పొందగలుగుతారు. ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. మీకు అన్నింటా సర్వత్రా విజయం మీరు పొందగలుగుతారు. స్వస్తి. ధనుర్రాశి. ఈ ధనురాశి వారు ధరించవలసినటువంటి రంగులు గోల్డ్ కలర్ చాలా బాగుంటుంది. తర్వాత గోల్డ్ కలర్ తర్వాత ఎరుపు రంగు, తెలుపు రంగు, ఈ మూడు కలర్స్ కూడా ఈ ధనుర్రాశి వారి యొక్క విజయానికి ముఖ్య కారణాలు. ఒక ముఖ్యమైన వ్యవహారంలో కానీ, బంధుమిత్రులు కలిసినప్పుడు కానీ, ఒక ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించుకునేటప్పుడు తప్పనిసరిగా ఈ రంగులు ధరించాలి. వివాహాది ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు, బంధుమిత్రుల యొక్క శుభరూపమైనటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొనేటప్పుడు ఈ యొక్క రంగులను ధరించడం అంటే తెలుపు, బంగారపు రంగు, నెక్స్ట్ మన ఎరుపు, రూబీ కలర్స్ ఈ ధరించడం ద్వారా మనం విజయాన్ని పొందగలుగుతామట. మరి సంఖ్యలు 3, 2, 7, 9 సంఖ్యలు చాలా విజయవంతంగా ఉంటాయి. మరి ఆరాధనలో ఎవరిని ఆరాధించాలి అంటే జూపిటర్ గురుడి యొక్క ఆరాధన చేయాలి వీరు. అంటే టోటల్ సంఖ్య 3. గురుడి యొక్క ఆరాధన అంటే ముఖ్యంగా గోల్డ్ కలర్ ధరించాలి. గురుడి యొక్క ఆరాధన అంటే శివారాధన ఎక్కువ చేయాలి. శివారాధన చేయడం ద్వారా అంటే ప్రతిరోజు శివాలయానికి వెళ్ళాలి. సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి పంచామృతాలు మనం సమర్పించాలి. ఓం నమః శివాయ మంత్రజపం చేస్తూ ఉండాలి. ఈ విధంగా శివారాధన చేయడం ద్వారా ఈ మనం చెప్పినటువంటి రత్నాలు, రంగులు, వస్త్రాలు ధరించడం ద్వారా వీళ్ళు పాజిటివ్ వైబ్రేషన్స్ బయలుదేరి తప్పకుండా విజయాన్ని పొందగలుగుతారు. గతంలో ఉన్నటువంటి చికాకులు, సమస్యలు అన్నీ తగ్గుతాయి. ఈ శివారాధన ద్వారా పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. సమాజంలో పిలిచి మిమ్మల్ని కూర్చోబెట్టి సన్మానం చేస్తారు. ఆ స్థితికి మీరు వెళ్ళగలుగుతారు. మనం చెప్పిన రంగులు, రత్నాలు, నెంబర్సు, ఆరాధన మీ విజయానికి ఎంతో ముఖ్య కారణమవుతాయి. స్వస్తి. మకర రాశి. ఈ మకర రాశి వారికి అధిపతి ఎవరయ్యా అంటే శాటర్న్, శని. అంచేత ఈ రాశి వారికి 5, 6, 8 సంఖ్యలు చాలా యోగదాయకంగా ఉంటాయి. మరి కలర్స్ లైట్ బ్లూ కలర్ ప్రధానమైనది. ముఖ్యమైన పని మీద పెడితే ఈ కలర్ ధరించాలి వీళ్ళు. నెక్స్ట్ కలర్ ఏమిటి అంటే తెలుపు. తెలుపు తర్వాత గ్రీన్. ఈ మూడు కలర్లు చాలా విజయవంతం వైపుకి వీళ్ళని తీసుకెళ్ళగలుగుతాయి. వీళ్ళల్లో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. వివాహాది ప్రయత్నాలు, శుభ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు, ఇలా మన జీవితంలో కావలసినటువంటి ముఖ్యమైన విషయములు జరిగినప్పుడు ఈ రంగులే ఎక్కువగా ధరించాలి. మరి సంఖ్యల్లో కూడా 5, 6, 8 సంఖ్యలు వాడాలి. టోటల్ సంఖ్యలు కానీ డైరెక్ట్గా కానీ మీ ఇష్టం. ఈ రాశి వారు చాలా కష్టపడి ఫలితాన్ని పొందగలుగుతారు శాటర్న్ ప్రభావం వల్ల. కానీ క్యాలిక్యులేషన్ చాలా అత్యద్భుతంగా ఉంటాయి. వీళ్ళు స్కెచ్ వేసి ప్లాన్ వేస్తే తప్పనిసరిగా ప్లాన్ సక్సెస్ అవ్వాల్సిందే, అంతలా ఉంటుంది. వీళ్ళ యొక్క మనస్సు చాలా ప్రశాంత వాతావరణంగా ఉంటుంది. ఎంతటి కష్టాన్ని అయినా చాలా ఈజీగా చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ మకర రాశి వారికి ఉన్నాయి. కాబట్టి మనం చెప్పినటువంటి రంగులు, నెంబర్లు, ఆరాధన. ఆరాధన అంటే ఎవరు? శివారాధన చేయాలి. మరి శనీశ్వరుడన్నా ఈశ్వరన్నా ఒకటి కాబట్టి శివారాధన ఎక్కువ చెయ్యండి. శివక్షేత్రాలను దర్శించండి. శనివార నియమం పెట్టుకోండి. తద్వారా విజయం తప్పనిసరిగా పొందగలుగుతారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఉంది. శని యొక్క మిత్రుడు ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా చదివిన మంచి విశేషమైనటువంటి ఫలితాన్ని ఈ రాశి వారు పొందగలుగుతారు. మీ జీవితానికి మనం చెప్పినటువంటి రంగులు మీరు ధరించడం ద్వారా విజయం వైపుకి మీరు వెళ్ళగలుగుతారు. విజయాన్ని తప్పనిసరిగా సాధించగలుగుతారు. మానసికమైన ప్రశాంతత వస్తుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. కండరాల నొప్పులు తగ్గుతాయి. ఉత్సాహంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఏ విధమైనటువంటి సమస్యలు లేకుండా విజయం వైపుకు వెళ్ళగలుగుతారు. ఇవి మీ జీవితానికి ఎంతో ఈ రంగులు, నెంబర్లు, ఆరాధన చాలా ఉపకరిస్తాయి. స్వస్తి.